Hello friends, welcome back to my channel.
Friends, ఇప్పుడు వాళ్ళకి వెళ్తే మనం అయితే ఈరోజు ఏం చూడబోతున్నాం అంటే మన మండపేటని ఏరియల్ వ్యూలో చూడబోతున్నాం అనమాట. ఏరియల్ వ్యూ అంటే ఏం కాదు, మనం ఆకాశం నుంచి Mandapeta మెయిన్ రోడ్ని చూడబోతున్నాం అనమాట. సో మరి లేట్ చేయకుండా వెళ్దామా, వెళ్ళి మన Mandapeta మెయిన్ రోడ్ని ఏరియల్ వ్యూలో చూద్దామా? Let's go. Friends, ఇప్పుడైతే మరి మన Mandapeta ఏరియల్ వ్యూని మనం అలా కింద నుంచి వెళ్తూ పైనుంచి చూడబోతున్నాం అనమాట. ఎంట్రన్స్ ఎలా ఉంది, అదిరిందా? నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, షేర్ చేసేయండి. సో మరి వెళ్ళిపోదామా మన Mandapeta ఎంట్రన్స్ ఆర్చ్ నుంచి kalavapuvvu centre దాకా? Let's go.
Friends, మనమైతే ఎగ్జాక్ట్గా Mandapeta ఎంట్రన్స్ దగ్గర ఉన్నాం. ఆ ముందు కనిపిస్తుంది చూసారా, అదే మన Mandapeta ఎంట్రన్స్ ఆర్చ్. మనమైతే రామచంద్రపురం నుంచి మన ద్వారపూడి ఉంది కదా, ద్వారపూడి వెళ్ళే రూట్లో మనకి లెఫ్ట్ సైడ్లో మనకి Mandapeta వెళ్ళే రూట్ ఉంటుంది. సో అదే ఈ రూట్ మనకి మండపేటలో కనిపిస్తుంటుంది. ఆర్చ్కి ఆపోజిట్లో చూస్తే మంచి గ్రీనరీ ఉంటుంది. చూసారు కదా గ్రీనరీ ఎలా ఉందో. సో మరి గ్రీనరీ తర్వాత ఇప్పుడైతే మనం Mandapeta మెయిన్ రోడ్ని drone వ్యూలో చూద్దాం. మరి చూద్దామా? ఏరియల్ వ్యూ అంటే మనకి మొత్తం మండపేటని, అదే మెయిన్ రోడ్ ఉంది కదా, మెయిన్ రోడ్ మొత్తాన్ని మనం drone వ్యూలో చూస్తాం. సో మరి మేమైతే కింద నుంచి బైక్ మీద వెళ్తూ మనం అలా ముందుకు వెళ్తూ drone కూడా ముందుకు తీసుకెళ్తున్నాం. కానీ చివరిలో ఏమైందంటే ఒక అనుకోని సంఘటన జరిగింది. అనుకోని సంఘటన జరగడం వల్ల మేమైతే చాలా ప్రాబ్లం ఫేస్ చేసాం. యాక్చువల్గా నేను ఇంకా drone పోతుందేమో అనుకున్నాను, కానీ ఒక చిన్న సమయస్ఫూర్తి వల్ల మన drone మనకి దక్కింది. ఇది నిజంగా ఒక సంతోషకరమైన వార్త. లేకపోతే drone సినిమా అయిపోదును, ఇంకా drone వీడియోస్ రాకపోదును. కానీ మన అదృష్టం బాగుండి మన drone మనకు వచ్చింది. సో అందుకు మనం చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. సో మరి లేట్ చేయకుండా చూసేయండి మన మండపేటని ఏరియల్ వ్యూలో, అంటే పైనుంచి మన Mandapeta మెయిన్ రోడ్ని చూడండి. మనం kalavapuvvu సెంటర్కి వెళ్ళగానే మన drone ఎలా పోయిందో మీకు చెప్తాను. కానీ మన Mandapeta ఈ ఏరియల్ వ్యూలో చాలా బాగుంది. చాలామంది Mandapeta అంటే చిన్న ఊరు అనుకుంటారు, కానీ చాలా పెద్ద ఊరని ఈ ఏరియల్ వ్యూలో చూసిన తర్వాత తెలిసింది. చూస్తున్నారు కదా, ఒక పెద్ద సిటీలో కనబడుతుంది. నాకు ఎలా అనిపిస్తుంది అంటే ఒక బ్యూటిఫుల్ ప్లేస్లా కనిపిస్తుంది. మరి మీకు ఎలా అనిపిస్తుందో మీరు కామెంట్ చేయడం మర్చిపోకండి. నాకైతే ఈ వ్యూ అదిరింది, చాలా నచ్చింది. సో మరి అలా ముందుకు వెళ్దాం. ఈ రూట్ మనకి అరౌండ్ ఒక 4 km ఉంటుంది. 4 km మేము అలా ఎగరేసుకుంటూ మెల్లిగా వెళ్ళాం. కానీ రిటర్న్ ఎంత ఫాస్ట్గా వచ్చిందంటే drone అంత ఫాస్ట్గా వచ్చింది. మీరు చూస్తారు కదా రిటర్న్ ఎలా వచ్చిందో. ఇంకా చూస్తున్నారు కదా కింద మనకైతే చీమలా కనిపిస్తున్నాయి. అవి చీమలు కాదు, మనుషులే బైకుల మీద వెళ్తున్నారు. చూస్తున్నారా ఎలా వెళ్తున్నారో. మనకి kalavapuvvu centre అయితే మంచి టైం ల్యాప్స్లో పెట్టాను, మీకు చాలా బాగా అనిపిస్తుంది అనమాట. kalavapuvvu centre అనేది మెయిన్ సెంటర్ Mandapetaకి, ఎందుకంటే అన్ని బస్సెస్ కూడా అక్కడ అవుతాయి. అండ్ అలానే bus స్టాప్ కూడా ఉంటుంది, bus స్టాప్ కూడా అవుతాయి. ఇంకా మనకి చాలా వీడియోస్ ఉన్నాయి Mandapeta మీద. మనం మెయిన్ రోడ్ మొత్తం బైక్ రైడ్లో కవర్ చేసాం అండ్ ఏవి ఎక్కడ ఉన్నాయో చెప్పాం. సో అది మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, చూడండి. అండ్ అలానే మనకి Mandapeta మార్కెట్ రోడ్ ఉంటుంది, ఆ మార్కెట్ రోడ్ కూడా కవర్ చేసాం, అది కూడా మీరు చూడొచ్చు, డిస్క్రిప్షన్ లింక్ ఉంచుతాను. అండ్ ఇంకా మనకి ఏంటంటే చుట్టుపక్కల కొన్ని గ్రామాల్లో బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉన్నాయి. ఒక టాలెస్ట్ టెంపుల్ అంటే ఎత్తైన గుడి ఉంది, మన ఆంధ్రలోనే టాలెస్ట్ టెంపుల్ అది. బట్ ఏంటంటే ఆ టెంపుల్ని చాలామంది పట్టించుకోక దాని గురించి ఎవరికి తెలియలేదు. బట్ మనం మాత్రం వెళ్ళి ఆ టెంపుల్ని కవర్ చేసాం. ఆ టెంపుల్ మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, టాలెస్ట్ టెంపుల్ ఇన్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి మనకు వ్లాగ్ కూడా చేసాం. ఆ వ్లాగ్ మీరు చూడాలంటే డిస్క్రిప్షన్ లింక్ మీద క్లిక్ చేయాలన్నమాట. సో మనం మెయిన్ రోడ్లో వెళ్తున్నప్పుడు ఏమో అనుకుంటాం కానీ చూసారు రైట్ సైడ్లో ఒక చెరువు ఉంది. అలానే చాలా చాలా దాగి ఉన్నాయి మన Mandapetaలో. మరి కొత్తగా ఎవరికైనా వస్తే ఈ చెరువు గురించి తెలీదు. అసలు నాకు కూడా ఫస్ట్ టైం చూసినట్టు ఉంది చెరువుని, నేను ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. సో మరి చూసారా లెఫ్ట్ సైడ్లో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంది, అది మరి పెద్ద బిల్డింగే. అండ్ ఇంకా మనం రైట్లో చూసుకుంటే మనకి ఒక థియేటర్లా కనిపిస్తుంది. మరి అది థియేటరు లేకపోతే ఏంటనేది మీరే కామెంట్ చేయాలి, ఎందుకంటే మనకి అంత పర్ఫెక్ట్గా Mandapeta గురించి తెలీదు, జస్ట్ మనకు తెలిసింది చెప్తున్నాం అంతే. సో చూస్తున్న వాళ్ళు అక్కడ బ్లూ కలర్లో ఉంది కదా, అదేంటో కామెంట్ చేయండి. ఇంకా మనం ముందుకు వెళ్దాం, ముందుకు వెళ్ళి మన మెయిన్ రోడ్ని చూసుకుంటూ వెళ్దాం. మరి ఇక మీరు మ్యూజిక్తో ఎంజాయ్ చేయండి. kalavapuvvu centre వచ్చాక drone ఎలా వెళ్ళింది అనేది మీకు చెప్తాను అనమాట. మనం అలా కిందకు చూస్తే మనకి మన Mandapeta bus stop కనబడుతుంది. అక్కడ లైన్లో కనిపించింది చూసారా, అది మన Mandapeta bus stop అనమాట. సో అది రోడ్డు పక్కనే ఉంటుంది. మనం bus స్టాప్ అనుకోం, ఏదో సమ్ బిల్డింగ్ అనుకుంటాం, అలా ఉంటుంది. కానీ మనం కొంచెం క్లియర్గా చూస్తే రైట్కి మన bus స్టాప్ కనిపిస్తుంది. Mandapeta మ్యాక్స్ అంతా మనకి డబుల్ లైనే ఉంది. సో చూసారా మధ్యలో డివైడర్ ఉండి రూట్ అయితే ఉంది.
అండ్ ట్రాఫిక్ కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే అక్కడ ఎప్పటి నుంచో ఉంటారు కాబట్టి, లోకల్స్ ఉంటారు కదా, వాళ్ళ ఊరే కాబట్టి వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టుగా వెళ్తారు. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి అలవాటు కాబట్టి వాళ్ళు అలాగే వెళ్తారు. సో కొత్తగా వచ్చిన వాళ్ళే కొంచెం జాగ్రత్తగా వెళ్ళడం చాలా మంచిది. సో మరి ఇంకా చూసుకోవచ్చు, లెఫ్ట్లో ఒక టవర్ అయితే కనబడుతుంది. ఇంకా అలా మనం ముందుకెళ్ళి చూద్దాం మన కలాపు సెంటర్ని. ఆల్మోస్ట్ వచ్చాం కలాపు సెంటర్కి. కానీ అటుపక్క ఇటుపక్క గ్రీనరీ కనబడుతుంది చూసారా, అది మాత్రం సూపర్, అసలు చాలా నచ్చింది నాకైతే. అదిగోని మనకి ముందు కనిపిస్తుంది చూసారా ఒక జంక్షన్ లాగా, అదే కలాపు జంక్షన్. ఈ జంక్షన్ చుట్టూనే కొన్ని temples ఉంటాయి, అవి చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడైనా చూస్తుంటే కామెంట్ చేయండి. సో చూస్తున్నారు కదా, ఇదే మన కలాపు సెంటర్. అక్కడికి వెళ్ళగానే మనం drone కిందకి తిప్పి ఒక టైం ల్యాప్స్ని తీసాం, అది అదిరింది. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయాలి. మీరు చెప్తున్నాక తెలుస్తుంది ఎలా వచ్చింది అనేది. నాకైతే మాత్రం ఈ drone బ్లాగ్ చాలా చాలా నచ్చింది. సో అలా కిందకి దింపుతాం చూడండి drone ని. సో చూసారా, ఇదే main junction, Kalapu junction. So ఇప్పుడు మీరు చూసుకోవచ్చు టైం ల్యాప్స్ని. యాక్చువల్గా మా ఈ ప్రయాణం ఎక్కడికంటే మన MANDapeta main road నుంచి సాయి బృందావనం ఉంది కదా, నిన్నటి వ్లాగ్లో పెట్టాను. ఆ వ్లాగ్ చేయటానికి వెళ్తున్నాం. అయితే ఏమైందంటే కరెక్ట్గా కలాపు జంక్షన్ నుంచి ఎలా వెళ్ళాలని చూస్తూ కనుక్కున్నాం. ఆ టైంలో టైం ల్యాప్స్ తీసాం. అండ్ అప్పుడు వాళ్ళు ఏడిద వెళ్ళే రూట్లోకి వెళ్ళాలని చెప్పారు. సో అలా మనం MANDapeta నుంచి కలాపు జంక్షన్ నుంచి కొంచెం ముందుకు వచ్చి రైట్ తీసుకోవాలి. ఇదిగోండి ఇదే రూటు. ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి రాగానే ఒక ఫోన్ వచ్చిందని చెప్పి నేను ఫోన్ తీశాను, అంతే. అలా drone కొంచెం ముందుకు వెళ్ళింది. తర్వాత ఏమైందో తెలీదు, అలా వెనక్కి వెళ్ళిపోయింది. గాల్లో కనిపించలేదు drone అక్కడ. నాకైతే నోటొక్కటి కొట్టుకుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ దాకా వచ్చిన drone ఇలా ఆగింది. ఆ తర్వాత అలా వెనక్కి వెళ్ళిపోయింది. కానీ నాకైతే కనిపించలేదు. చాలా టెన్షన్ పడ్డాను నేనైతే, drone కనిపించట్లని చెప్పి ఏం చేయాలరా బాబు అనుకున్న టైంలో అప్పుడు నాకు ఆ drone మ్యాప్లో చూపిస్తుంది drone ఎక్కడుందని చెప్పి. సో వెంటనే నేను అనుకున్నాను, మన drone ఎక్కడ స్టార్ట్ చేసామో అక్కడికి వెళ్ళిపోతుంది ఏమో అని చెప్పేసి ఒక చిన్న ఇది వచ్చింది. సో అని చెప్పేసి మనం ఇంకా ఆగకుండా చాలా ఫాస్ట్గా వచ్చాం. మన వర్మగా డ్రైవ్ చేశాడు. సో మీకు చూపిస్తాను మేము ఎలా వచ్చాం అనేది. అసలు చాలా చాలా ఫాస్ట్గా వచ్చాం. ఇక్కడ drone అంటే మేము స్టార్ట్ చేసింది ఒక కాలువ పక్క నుంచి అనమాట. సో మరి ఆ కాలువలో ఆల్మోస్ట్ పడిపోవచ్చు. అండ్ ఇంకొక దరిద్ర కూడా థింగ్ ఏంటంటే, మనం drone ఎగరేసినప్పుడు పైన వైర్లు ఉన్నాయి, కొంచెం పైకి లేపి దాన్ని అలా పక్కకు జరిపి అలా పైకి లేపామన్నమాట. సో ఇప్పుడు drone కి మనలా మనుషులం కాదు కదా drone, అదొక మిషన్ కాబట్టి అది డైరెక్ట్ కిందకి దిగిందంటే వైర్లను తగులుకొని కింద పడిపోయే అవకాశం ఉంది. నాకు మాత్రం అసలు పిచ్చెక్కిపోయింది. అసలు ఎలా అంటే Drone ఎక్కడ పోద్దని చెప్పి నేను చాలా టెన్షన్ పడుతూ చాలా ఫాస్ట్గా వస్తున్నాను. కానీ ఎక్కడ నాకు drone కనిపించలేదు. ఎప్పుడైతే మనం స్టార్టింగ్లో ఎంట్రన్స్ చూసాం కదా, అక్కడికి వచ్చాము, అప్పుడు నాకు drone కనిపించింది. సో ఇప్పుడు చూసుకోవచ్చు, మేము వస్తూ ఉంటాం. వాళ్ళు అక్కడ చూసారా, మనకి రోడ్డు మీద ఒక బైక్ వస్తుంది. వైట్ బైక్లో కాకుండా ఇంకొక బైక్ వస్తుంది చూడండి. ఇప్పుడు చెట్టు నుంచి వస్తుంది బైక్ ఒకటి. ఎందుకంటే ఇలా చెట్టు నుంచి బైక్ ఒకటి వచ్చిందా, అది మేమే. అప్పుడు అలా drone చూడగానే కొంచెం ఆనందపడి వెంటనే జంక్షన్ దగ్గరికి వెళ్ళి drone అలా జాగ్రత్తగా ఆ వైర్ల మీద పడకుండా కొంచెం రైట్కి తిప్పి కింద ల్యాండ్ చేసాం. చాలా సక్సెస్ఫుల్గా drone అయితే ల్యాండ్ చేసాం. అండ్ నేనైతే చాలా టెన్షన్ పడ్డాను అనమాట, drone ఎక్కడ పోతుందని చెప్పి. కానీ thank God మరి మన drone పోలేదు, అందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. సో ఫైనలీ ఇదే మన Mandapeta Aerial View.
చూసారు కదా మన Mandapeta ఏరియల్ వ్యూని ఎలా అనిపించింది? నాకు తెలిసి మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ షేర్ చేయండి. ఇప్పటిదాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేశాను మరి. అండ్ ఇంకా ఏంటంటే ఇలాంటి వీడియోలు చాలా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ మన ఛానల్లో, మీరు అన్ని వీడియోస్ చూడాలి. అండ్ అలానే మీకు డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయన్నమాట. ఆ లింక్స్ మీద క్లిక్ చేశారనుకోండి, మీ అకౌంట్ డబ్బులు ఏం బావు, నేను చేసిన వీడియోలు వస్తాయి అనమాట. అంటే లైక్ మనం Mandapeta ప్రీవియస్ వ్లాగ్స్ ఉంటాయి కదా, ప్రీవియస్ వ్లాగ్స్ అన్నీ వస్తాయి. అండ్ అలానే ఏంటంటే ఇంకా మన ఛానల్లో చాలా చాలా వీడియోస్ ఉన్నాయి. టాలెస్ట్ టెంపుల్ ఉంది, ఇంకా Mandapeta గురించి ఒక సాయి బృందం చూపించాను మీకు నిన్న. అలాంటి వీడియోలు చాలా చాలా ఉన్నాయి, అన్నీ చూడండి. అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్. మరి తెలుసు కదా ఏం చేయాలో, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ ఇది అండ్ ఇప్పుడు దాకా మరి మనం చాలా వీడియోలు చేసాం, ఇంకా మన సబ్స్క్రైబర్స్ ఇంకా ఇంక్రీజ్ అవ్వాలి, చేద్దాం. అండ్ thank you, video చివరి మాత్రం చాలా చాలా thanks ప్రతి ఒక్కరికి. అండ్ ప్రతి వీడియో కామెంట్ చేస్తాం ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks. And మరి ఇక ఉంటాను. అండ్ ఇంకా రేపటి వ్లాగ్స్ రెడీ చేయాలి కదా మరి. Bye bye, thank you so much.